రైతులకు, వ్యవసాయ ప్రేమికులకు అందరూ కూడా నమస్కారం. మన నిజామాబాద్, నిర్మల్, జగిత్యాల జిల్లా వాసులు అందరికీ కూడా రైతులకు ఉపయోగపడే విధంగా ఈరోజు వీడియో చేయడం జరుగుతుంది. మన రైతన్నలు దూర ప్రాంతాలకు వెళ్ళి నర్సరీ కోసం ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇక్కడ మనకు సమీప దగ్గరలోనే మెట్పల్లి ప్రాంతంలో పడి ఈ యొక్క శ్రీ లక్ష్మి నర్సరీ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ మాత్రం మనకు కావాల్సిన ప్రతి కూరగాయలకు సంబంధించిన చెట్లు అన్నది మనకు అందుబాటులో కలిగి ఉన్నాయి. సో మనకు కావాల్సిన మిరప నారు కానీ, లేదంటే బంతి నారు కానీ, మన యొక్క పెరటి తోట, కూరగాయల తోటకు సంబంధించినటువంటి ప్రతి చెట్లు అన్నది మనకి ఇక్కడ నర్సరీ లోపల అందుబాటులో కలిగి ఉన్నాయి. సో టమాటా కావచ్చు, వంకాయ కావచ్చు, లేదంటే బెండ, సోర, ప్రతి ఒక్క మనం విత్తనాలు అనేది ఇక్కడ మనకు చెట్లు అనేది ఇక్కడ మనకు అందుబాటులో ఉంటాయి. మీకు ఎవరికైనా రైతు మీకు నచ్చినటువంటి విత్తనము అంటే సీడ్ ఏదైతే ఉన్నదో అది ఇక్కడ ఇచ్చినా కూడా వాళ్ళు చెట్లు పెంచి మీకు ఆ సమయానికి, మీకు అవసరమైన సమయానికి ఇస్తామని చెప్తున్నారు ఓనర్ గారు. ఇక్కడ మనకు అన్ని రకాల బ్రాండ్ కూరగాయల విత్తనాలకు సంబంధించినటువంటి నారు అన్నది మనకు అందుబాటులో కలిగి ఉంటుంది. మీకు ఎవరికైనా రైతు మాత్రము మీకు నచ్చిన బ్రాండ్ సీడ్స్ విత్తనము మీరు తీసుకొచ్చి ఇక్కడ ఈ యొక్క ఓనర్కి ఇచ్చినట్లయితే మీరు పెంచి మీకు నర్సరీ మొక్కలు, చిన్న మొక్కలు అన్నది మీకు అందుబాటులో ఉంచుతారు. సో మీకు ఏదున్నా కూడా ముందుగా ఆర్డర్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. ఏదైనా ఒక సీడ్ మీకు నచ్చిన సీడ్ మాత్రం బల్క్ మొత్తంలో కావాలి, మాకు నచ్చిన సీడే కావాలనుకుంటే మాత్రం సో అలా కూడా మీరు సీడ్ తెచ్చి ఇచ్చినా కూడా వాళ్ళు చెట్లు పెంచి ఇస్తారు. ఈ నర్సరీ యొక్క అడ్రస్ వచ్చేసి గ్రామం మరియు మండలం మెట్పల్లి, జిల్లా జగిత్యాల, తెలంగాణ రాష్ట్రం. ఈ వీడియో మన రైతన్నలకు ఖచ్చితంగా ఉపయోగపడుతుందని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ప్లీజ్ మన రైతన్నలకు, మన ఫార్మర్కి ఎవరికైనా ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. Please support and subscribe my channel.